మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ ఇకపోతే మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి నేడు మంథని నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటనలు, అదేవిధంగా రచ్చపల్లి, అదేవిధంగా ఆ మైదుపల్లి ఆ కొన్ని ప్రాంతాల్లో శ్రీధర్ బాబు గారు కొన్ని ఆ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, కొన్ని కార్యక్రమాలకు హాజరయ్యే కార్యక్రమం ఉంది. దాంతో పాటుగా ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి అన్ని తానై ముందుండి నడుపుతున్న మంత్రి శ్రీధర్ బాబు గారు దానికి సంబంధించి నిన్న ఆ ఈ మధ్యలోనే అన్ని నియోజకవర్గాలు గోదావరిఖని, పెద్దపల్లి, మంథని నియోజకవర్గాలు పూర్తి స్థాయిలో పట్టభద్రుల ఎన్నికలకు సమీక్షించి సమీక్ష జరిపినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మొన్న బెల్లంపల్లి నియోజకవర్గానికి సంబంధించి నిన్న ధర్మపురి, ఆ కరీంనగర్ టీచర్స్ అభ్యర్థులకు సంబంధించి ఆ వారితోటి ఆ సభలు, మీటింగ్లకు హాజరైనటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని, ఆల్ ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారిని ఆ విజయం వైపుగా తీసుకెళ్లాలని పట్టభద్రులందరికీ మరొక మారు విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ నిన్న కరీంనగర్లోని ఈ ఐఎంఏ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, ఆ నిజామాబాద్ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఆ ఎన్నికకు సంబంధించి ఆ వీళ్ళంతా నిన్న ఆ టీచర్స్ ఆ గా ఉన్నారు. పట్టభద్రుల ఎన్నికల్లో ఓటు హక్కు కలిగి ఉన్నటువంటి ఆ వీరందరినీ నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఆ సుడా చైర్మన్, అదేవిధంగా మాజీ జెడ్పీ చైర్మన్ ఆ ఆరపల్లి మోహన్ గారు ప్రభుత్వ విప్పుగా ఉండేది, ఆ అందరి కలుపుకొని మంత్రి శ్రీధర్ బాబు గారు ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి విజయంలో కీలక పాత్ర వహిస్తూ ఆ ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రాబోయే రోజుల్లో పట్టభద్రులకు అందుబాటులో ఉండి ప్రభుత్వం నుంచి ఏ విధమైన ప్రభుత్వ పరిధిలో ఉండి తన పరిధిలో ఉన్న ఏ అంశాన్నైనా ఆ ఇటు ప్రభుత్వానికి అటు విద్యావంతులకు, టీచర్స్ కు మేలు జరిగేలా ప్రయత్నం చేస్తానని ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. అదేవిధంగా ధర్మపూర్లో ఆ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వ విప్పుతోటి కలిసి ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ జంగా రాఘవరెడ్డి గారితో కూడా కలిసి పాల్గొన్నారు. సుడా చైర్మన్ కూడా పాల్గొనడం జరిగింది. ఆ ఇకపోతే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం అన్ని విధాలా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ఇప్పటికే ఆర్థిక వనరులతో ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చే కార్యక్రమం చేస్తుందని పేద ప్రజల ప్రభుత్వంగా ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డిని శాసన మండలికి పంపించాల్సిందిగా మంత్రి శ్రీధర్ బాబు గారు కోరారు. ఆ ఇకపోతే నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కాంగ్రెస్ పార్టీ విధానాలపై తప్పుగా ప్రచారం చేస్తున్న దరిమిలా బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ నాయకత్వాన్ని ఆ చర్చలకు రమ్మని ఆహ్వానించిండు. పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి ఏం చేసింది? పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ దేశ ప్రధానిగా ఉండి ఏం చేసిండు? పది సంవత్సరాల కాలంలో రాయలసీమ రీడిజైనింగ్ లిఫ్ట్ పథకం రచించిందే కేసీఆర్. ఏదైతే రాయలసీమకి వెళ్ళి రాయలసీమను రతనాల సీమ చేస్తా అని రోజా ఇంట్లో చేపల కూర తిని ఒక్క పూట చేపల కూర కోసం తెలంగాణ ప్రజలకు దక్కాల్సిన వాటాను అమ్ముకున్నాడు. ప్రాజెక్టుల రీడిజైన్లతోటి కేవలం కమిషన్ల కోసమే తెలంగాణ ప్రజలకు దక్కాల్సిన వాటాను ఆంధ్రాకు మళ్లించే ప్రయత్నం చేసిండు. ఈ పాపం ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీదేనని. ఇకపోతే బీజేపీ అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఆ ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు ఇస్తానడు. పదిహేను లక్షలు కాదు కదా, పదిహేను వేలు కూడా ఇవ్వలేదు, పదిహేను పైసలు కూడా ఇవ్వలేదు. తెలంగాణ మీద సవితి ప్రేమ చూపిస్తా ఉన్నాడు. ఇందిరమ్మ ఇల్లున్న ప్రాంతంలో ఏ ఊర్లకైనా వెళ్దాం, ఇందిరమ్మ ఇల్లు ఉంటేనే కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది, లేకుంటే పోటీ చేయం. అదే విధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లుంటేనే మీరు పోటీ చేస్తారా అని బీఆర్ఎస్ పార్టీని, అదే విధంగా మోడీ నువ్వు చెప్పిన పదిహేను లక్షలు ఇచ్చిన ఏ గ్రామంలోనైనా పోటీ చేస్తావా అని సవాల్ విసరడం జరిగింది. దానికి సంబంధించి ఆ కేసీఆర్ నీ వల్లే పాలమూరు పడావు పదేళ్లుగా ప్రాజెక్టులను పట్టించుకోలేదు, దమ్ముంటే చర్చకు రండి, ఎవరి హయాంలో ఏం అభివృద్ధి జరిగిందో డిస్కస్ చేద్దాం, ఓడితే ముక్కు నేలకు రాస్తా, బీఆర్ఎస్ బీజేపీకి సీఎం రేవంత్ రెడ్డి సవాల్, సూటిగా సవాల్ విసిరిండు. కృష్ణా జలాలను వైఎస్ఆర్ ఏపీకి తరలిస్తుంటే ఎందుకు అడ్డుకోలేదు ఆనాడు? వైఎస్ జగన్ హయాంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం రచించిందే కేసీఆర్. కమిషన్ల కోసం ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరుతో అంచనాలు పెంపు చేసిర్రు. కూలిన కాళేశ్వరం కన్నా దిక్కుమాలిన ప్రాజెక్టు మరొకటి లేదు. పేదలకు పదిహేను లక్షలు కాదు కదా, పదిహేను పైసలు కూడా ఇవ్వని మోడీ. ఇందిరమ్మ ఇల్లు లేని ఊర్లలో మేము పోటీ చెయ్యము, డబుల్ బెడ్రూమ్లు ఉన్న ఊర్లలోనే బీఆర్ఎస్ పోటీ చేయాలి. నారాయణపేట జిల్లాలో సీఎం రేవంత్ ఇందిరమ్మ ఇండ్లతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసిన రేవంత్ రెడ్డి నీ నిక్కచ్చిగా సూటిగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరినట్టుగా తెలుస్తా ఉంది. ఆ కాలుష్య ప్రాంతంలో ఆరోగ్య బీమా పెంపు కోసం పది నుంచి పదిహేను శాతం పెరిగే అవకాశం ఉంది. ఐఆర్డిఏ అనుమతి కోసం వెయిటింగ్ అని చెప్తా ఉన్నారు. ఇకపోతే ఆ graduate Congress focus, graduate M L C ఎన్నికపై ఎలాగైనా కైవసం చేసుకునేందుకు ఆరాటం రంగంలోకి సీఎం రేవంత్ రెడ్డి. సవాల్గా మారిన ఎన్నిక ఉత్తర తెలంగాణ బాధ్యతను మంత్రి శ్రీధర్ బాబు గారు భుజస్కంధాలపై వేసుకొని ఏదైతే నాడు ప్రభుత్వం లేకపోయినా జీవన్ రెడ్డి గారిని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో నిలిపి జీవన్ రెడ్డి గారి గెలుపులో తనదైన పాత్ర వేసిన పాత్ర చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే కరీంనగర్ ఉమ్మడి అభ్యర్థికి సంబంధించి గ్రాడ్యుయేట్ కు సంబంధించి ఆ శ్రీధర్ బాబు గారు పూర్తి స్థాయిలో వేసుకున్నారు. వారితో పాటు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్ తో పాటు సురేఖ, ఉత్తమ్ కుమార్, జూపల్లి కృష్ణారావు నాలుగైదు రోజుల పాటు పూర్తిగా ఎన్నికల ప్రచారంపై ఫోకస్ పెట్టేందుకు ప్లాన్ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఆ ఏడో పేజీని కొంతమంది నరేందర్ రెడ్డి వ్యక్తిగత వ్యవహారానికి సంబంధించి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. పట్టభద్రుల శాసన మండలి స్థానాన్ని కైవసం చేసుకోవడానికి ఆరాటపడుతుంది. ఎన్నికల సమయం ఆసన్నం కావడంతో కార్యాచరణ ముమ్మరం చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య భీకర పోరు నెలకొంది. ఇలా ఇరు పార్టీలు నువ్వా నేనా అన్న రీతిలో తెర వెనుక ఎన్నికల ఎత్తులు సాగిస్తున్నాయి. కరీంనగర్ కోసం కుస్తీ పడుతుంది. కరీంనగర్ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహా నాలుగు జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులతో కాంగ్రెస్ భారీ ర్యాలీ నిర్వహించి తన బలాన్ని నిరూపించుకుంది. తాజాగా సీఎం ను కూడా ఎన్నికల ప్రచారంలో దింపేందుకు పార్టీ నేతలు సన్నాహాలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నాటి నుంచి ఎలాంటి ఆకంఠాలు లేకుండా ఉద్యోగుల భర్తీ చేసి దాదాపుగా యాభై ఐదు వేల నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. ఆ డిఎస్సి వేసినాం, మెగా డిఎస్సి వేసినాం, నిరు జాబ్ క్యాలెండర్ వేసినాం. నిరుద్యోగుల పట్ల పూర్తి స్థాయిలో వారి అవసరాలు, వారి ఇబ్బందులు ఏమి లేకుండా చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ స్థానంపై కాంగ్రెస్ పార్టీ గెలుపు ధీమాతో ఉంది అని చెప్తా ఉన్నారు. ఇకపోతే ఏదైతే కేసీఆర్ హరీష్ కు బిగ్ రిలీఫ్, కింది కోర్టులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు, క్వాష్ పిటిషన్ పై తీర్పు వెల్లడించిన కోర్టు. ఇది ఎక్కడిదంటే నిన్న ఏదైతే రాజలింగమూర్తి హత్యకు సంబంధించి మనం మాట్లాడుకున్నామో ఆ రాజలింగమూర్తి కేసీఆర్ హరీష్ ను ముద్దాయిలుగా చేర్చుతూ, ప్రతివాదులుగా చేర్చుతూ లక్షరాల లక్ష కోట్ల ఆ ధన దోపిడీకి జరిగినటువంటి కాళేశ్వరం కుంగిబాటులో వీరిని కూడా చార్జ్ షీట్ లో ఎఫ్ఐఆర్ లో మెన్షన్ చేయాలని వేసిన దానిపై క్వాష్కి వెళ్ళినటువంటి వీరిరువురికి ఊరట లభించింది. కానీ పాపం పిటిషన్ వేసిన రాజలింగమూర్తి దారుణ హత్యకు గురి కావడం జరిగింది. ఈ పాపం ఎవరిదని రానున్న రోజుల్లో కాలమే నిర్ణయించే పరిస్థితి ఉంది. ఆ దానికి సంబంధించి చెప్తా ఉన్నారు. ఆ ఇకపోతే ఆ రాజలింగమూర్తి పిటిషన్ కు విచారణ అర్హత లేదు, ఫిర్యాదుదారు చనిపోతే మేము ఎవరిని విచారించాలి? High court.
గడువిస్తే వాదనలు వినిపిస్తామన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్. తదుపరి విచారణ ఈ నెల ఇరవై నాలుగు తేదీకి వాయిదా. మేడిగడ్డ విషయంలో కేసీఆర్ పై గతంలో రాజలింగమూర్తి పిటిషన్ పిటిషన్ వేసిన వ్యక్తి చనిపోయింది కాబట్టి ఆ పిటిషన్ ను చెల్లదు అని హైకోర్టు చెప్తా ఉంది. ఆ ఇకపోతే కృష్ణా జలాలకు సంబంధించి నూట పదహారు టీఎంసీలు కావాలి. ఇప్పటికే జూన్ వరకు పంటలకు నీళ్లు ఇవ్వాలి కృష్ణా బోర్డుకు తెలిపిన తెలంగాణ విజ్ఞప్తి. ప్రస్తుతం అందుబాటులో ఉన్న డెబ్బై రెండు టీఎంసీలు వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా చెప్తా ఉన్నారు. ఏపీ వాటా అరవై ఆరు శాతం అయితే డెబ్బై ఐదు శాతం దోచుకెళ్లింది. ఇకపై శ్రీశైలం సాగర్ జలాలను వాడకుండా ఏపీని కట్టడి చేయాలని డిమాండ్. కేఆర్ఎంపీ మీటింగ్ కు ఏపీ అధికారుల దుమ్మా ఇరవై నాలుగుకు వాయిదా. జూన్ వరకు నూట పదహారు టీఎంసీల నీటిని కేటాయించాలని ఆ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇండెంట్ పెట్టింది. కృష్ణా నీళ్లతో పాటు గోదావరి జలాలు తోడేస్తుంది. కృష్ణా ట్రిబ్యునల్లోనే తెలంగాణ బాధలు సాగర్ కుడికాలువ ద్వారా బనకచర్లకు రెండు వందల టీఎంసీల ఎత్తిపోతలు, కృష్ణాలో మూడు వందల అరవై, పెన్నాలో రెండు వందల ఇరవై ఎనిమిది టీఎంసీల స్టోరేజ్ సృష్టించుకున్నదని వెల్లడి. ఆంధ్ర పెత్తనానికి ఒక్కరోజు చేపల కూరకు కేసీఆర్ ఆంధ్ర రీడిజైన్ చేసి రాయలసీమను రత్నామల సీమను చేస్తా అనే ప్రాజెక్టులకు అనుమతినివ్వడంతో ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది పరిస్థితి వస్తుందని ఆ చెప్తా ఉన్నారు. ఇకపోతే ఫాల్కన్ కేసులో ఈడీ ఎంట్రీ. ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది నుంచి పదిహేడు వందల పోస్టులు వసూలు చేసిన సంస్థ ఇండియన్ కరెన్సీని క్రిప్టోలోకి మార్చి దుబాయ్, మలేషియాకు తరలింపు. పద్నాలుగు షెల్ కంపెనీలకు ఎనిమిది వందల యాభై కోట్ల మళ్లింపు. మనీ లాండరింగ్ పై ఈసీఐఆర్ నమోదు చేసిన ఈడీ చైర్మన్, ఎండీ, సీఈఓలపై లుకౌట్ సర్క్యులర్ జారీ. ఇకపోతే ఏదైతే ఆరోగ్యశ్రీ ఉన్నా కానీ కార్పొరేట్ హాస్పిటళ్ళు, ఆ ప్రతిమ పెద్ద పెద్ద హాస్పిటళ్ళు ఏవైతే ఉన్నాయో రోగులు దోచుకుంటున్నాయని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ రేట్లు పెంచిన ఆగని దోపిడీ. టీమ్స్ లో వచ్చే రాడ్స్, స్టన్స్ సెకండ్ క్వాలిటీ వారి బుకాయింపు, హై క్వాలిటీ వాడాలంటూ కౌన్సిలింగ్, యాభై వేలు దాకా వసూలు. డాక్టర్ ఛార్జీలు, ఇతర ఛార్జీల పేరుతో ఇరవై వేలకు వసూలు. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని ఆసుపత్రులది అదే తీరు. ఫిర్యాదు చేద్దామంటే కనిపించని కంప్లైంట్ బాక్సులు. పేద ప్రజల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి పేదలకు తెలంగాణలో ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్న పద్ధతిలో తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఆరోగ్యశ్రీని కూడా కొన్ని కార్పొరేట్ శక్తులు ఆ క్వాలిటీ లేదు, second quality, high standard quality కావాలంటే డబ్బులు కట్టాలని ఆ పాపం రోగులను ఇబ్బంది పెడతా ఉన్నారు. దానిపై ఆ వెలుగులో ప్రత్యేక కథనం. ఇకపోతే సెక్రటేరియట్ కు సంబంధించి ఎంతో హంగు ఆర్భాటంతో నిర్మించినటువంటి సెక్రటేరియట్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నిర్మాణాలని తెలిసిపోయినవి.
సెక్రటేరియట్ చుట్టూ కట్టినటువంటి ఎలివేషన్ రోడ్ ఏదైతే ఎలివేషన్ రూట్ పైకి కనిపించేటువంటి శృంగారానికి కనిపించే నైపుణ్యంగా ఆ అద్ద అందంగా తీర్చిదిద్దినటువంటి ఎలివేషన్ ఏదైతే ఉందో, ఎలివేషన్ స్లాబ్ ఏదైతే ఉందో ఆ కూలి కింద పోయింది. దానికి సంబంధించి ఆరు నెలల్లో అంచనాలు రెండింతలు విచారణ లేకుండానే అంగీకరించిన గత ప్రభుత్వం టెండర్లు పిలవకుండా నామినేషన్ పై అప్పగింత. ఆ సో సెక్రటేరియట్ ఏ క్షణమైనా కూలిపోయే అవకాశం ఉందన్నట్టుగా విజిలెన్స్ రిపోర్ట్ ఇస్తా ఉంది. సెక్రటేరియట్ అంత సేఫ్ కాదు అని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన ఆ ఇగో ఇక్కడ ఇక్కడ సెక్రటేరియట్ కు సంబంధించి ఎలివేషన్ ఏదైతే ఉందో, సారీ ఆ సెక్రటేరియట్ కు సంబంధించి ఈ లైన్ ఏదైతే ఉందో ఎలివేషన్ లైన్, ఈ లైన్ ఏదైతే ఉందో ఇది ఇక్కడ వరకు బాగానే ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఈ భాగంలో ఇక్కడ నుంచి ఇటు ఉండాల్సిన ఎలివేషన్ కూలిపోయింది. ఇదంతా సిమెంట్ కట్టడం అనుకున్నారు ఇన్ని రోజులు. సిమెంట్ కట్టడానికి ఆ పిఓపి చేసిర్రు, పుట్టి పెట్టిర్రు అని అనుకున్నారు. కానీ అది పిఓపి కాదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని తెలిపింది. ఇక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పడిపోయింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మీన్స్ మీకు తెలుసు కదా, ఆ వినాయకుని విగ్రహాలు, దుర్గా మాత విగ్రహాలు తయారు చేస్తారు కదా, అది అన్నట్టు. అంటే దీని మీద ఏదైనా బరువు పడ్డా, వర్షం పడ్డా కూలిపోయే అవకాశం ఉంటుంది. ఏ క్షణమైనా పెచ్చులు ఊడి ఎవరి మీద అయినా పడవచ్చు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తరహా మెటీరియల్ వాడారు. విజిలెన్స్ నివేదికలో సంచలన విషయాలు. మూడు వందల ఇరవై కోట్లతో కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ డివైజెస్ కొనుగోలు ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే. ఆది నుంచి సెక్రటేరియట్ ఆ నిర్మాణం అంతా అస్తవ్యస్తమని చెప్తూనే ఉన్నారు. ప్రజాధనం అంతా దుర్వినియోగ పాలైంది. ఓకే, ఆ మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero.